శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్ భగవద్గీతలో రెండవ అధ్యాయం సాంఖ్య యోగంలో ఈరోజు మనం అరవై తొమ్మిదో శ్లోకానికి వచ్చేసాం. అరవై తొమ్మిదో శ్లోకం. యా నిశా సర్వభూతానాం తస్యాం జాగ్రత్తి సంయమీ యస్యాం జాగ్రతి భూతాని సా నిశా పశ్యతో మునేః. యా నిశా సర్వభూతానాం తస్యాం జాగర్తి సంయమీ యస్యాం జాగ్రతి భూతాని సా నిశా పశ్యతో మునేః. ఈ శ్లోకంలో భగవంతుడు అద్భుతమైన విషయం చెప్తున్నారు. ఈ సాంఖ్యయోగంలో ఉండే సారాంశమంతా కలిపి, అంటే భగవంతుడు మాట్లాడడం మొదలుపెట్టిన పదకొండో శ్లోకం నుంచి ఏమేమి చెప్పారో మొత్తాన్ని కలిపి భగవంతుడు ఈ శ్లోకం ద్వారా ఏం చెప్తున్నారంటే, సాంఖ్యయోగంలో ఉండే గొప్ప విషయం అంతా కలిపి ఈ శ్లోకం చెప్తున్నారు. ఇటువంటి శ్లోకాలను ఏమంటారంటే గ్రంథి శ్లోకాలు అంటారు. ఎందుకంటారంటే ఇవి మనకు భారతంలో వ్యాస భగవానుడు రచించేటప్పుడు ఆయనకు రచించిన వాడు ఎవరంటే గణపతి, వినాయకుడు కదా రచించాడు. వినాయకుడు వ్యాస భగవానుడు ఒక ఒప్పందం చేసుకున్నారు. ఏందా ఒప్పందం? గణపతి ఏం చెప్పాడు? నేను రాయాలంటే నువ్వు ఆపకుండా చెప్పాలి అని అడిగాడు. వ్యాస మహర్షి ఏం చెప్పాడు? నేను చెప్తాను కానీ నువ్వు ఆపకుండా రాయాలి అన్నాడు. అందువల్ల కొన్ని శ్లోకాలని బాగా నర్మగర్భంగా, అంటే చాలా లోతైన విషయం పెట్టేసేసి శ్లోకాలు చెప్పాడు. ఎవరు? వ్యాస భగవానుడు. అప్పుడు ఒక నిమిషం ఆయన ఆలోచించుకోవాలి. ఎవరు? గణపతి. లోపల ఏం చెప్తున్నాడు అనే విషయం ఆలోచించుకోవాలి. అలాంటి శ్లోకాలు ఉన్నాయన్నమాట భారతంలో. అటువంటి శ్లోకాల్లో ఒక శ్లోకము ఇప్పుడు ఈ అరవై తొమ్మిదో శ్లోకం. దీంట్లో ఉండే విషయం అంతా కూడా మనకు పై కనిపించేంత సులభమైన విషయం కాదు, లోపల అంతర్గతంగా ఉండే విషయం వేరే. కాబట్టి ఈ విషయాన్ని చెప్తున్నారు. ఎలా చెప్తున్నారు చూద్దాం. ఒక జ్ఞానికి అజ్ఞానికి ఉండే తేడా చెప్తున్నారు. ఈ శ్లోకం ద్వారా చెప్పదలుచుకున్న విషయం మాత్రం ఒక జ్ఞాని అజ్ఞాని అంతే తేడా, ఈ ఇద్దరికి ఏంది తేడా అనే విషయం చెప్తున్నారు. యానిస సర్వభూతానాం, సహజంగా సర్వభూతానాం అందరి జీవరాశులందరికీ కూడా యా నిస ఏదైతే రాత్రి ఏదైతే రాత్రి ఉంటుందో తస్యాం ఆ రాత్రి జాగర్తి సంయమి.
ఆ సంయమి అనే వాడికి ఎలా ఉంటుంది? వాటికి పగటి కాలంలాగా ఉంటుంది. మనకంతా రాత్రి కాలం అయితే వాటికి పగటి కాలంలాగా, జ్ఞానికి పగటి కాలంలాగా ఉంటుంది. యస్యాం జాగ్రత్త భూతాన్ని, ఎవరికైతే జ భూతాన్ని అందరికీ కూడా, మనందరికీ కూడా జాగ్రత్త అంటే పగటి కాలం. మనకు పగటి కాలంగా ఉంటే శా నిశా పశ్యతో మునేహే, ఆ యొక్క జ్ఞానికి ఎలా ఉంటుంది? రాత్రిలాగా ఉంటుంది. ఆపోజిట్. ఇక్కడ చెప్తున్న వాళ్ళ స్టేట్మెంట్ వినండి. మనకు రాత్రి అయితే ఆ జ్ఞానికి పగలవుతుంది, మనకు పగలైతే ఆ జ్ఞానికి రాత్రి అవుతుంది. ఇది సారాంశం శ్లోకంలోని మెయిన్ స్టేట్మెంట్ అంతే. అదేందండి, మనకు పగలైతే ఆయన కూడా పగలు కావాలి కదా, మనకు పగలైతే ఆయనకు రాత్రి అయ్యేదేంది, మనకు రాత్రి అయితే ఆయనకు పగలయ్యేదేంది? ఇది చిత్రంగా లేదు? అంటే ఇంత నిగూఢమైన విషయం చెప్తున్నారు. పై పైన అర్థమైతే ఏం చెప్పుకోవాలా? మనం పగటి కాలంలో ఉన్నప్పుడు ఆయన రాత్రి కాలంలో ఉంటాడు. అంటే ఏంది? మనం మేలుకోన్న సమయంలో ఆయన నిద్రిస్తూ ఉంటాడు మామూలుగా అనుకుంటే. మనము నిద్రపోతున్నప్పుడు ఆయన మేలుకో ఉంటాడు, అంతే కదా అర్థం. మామూలు పైన తీసుకుంటే అర్థం అంతే. కానీ అది కాదు అక్కడ చెప్తున్న విషయం, అది కాదు. జ్ఞానికి అజ్ఞానికి తేడా ఏంటంటే, ఇప్పుడు పగలు రాత్రి అనేది కాకుండా ఏం చెప్తున్నారు వాళ్ళు? నిశ జాగ్రత్త అని చెప్తున్నారు, జాగృతి అని చెప్తున్నారు. జాగ్రత్త అవస్థ అంటే మేలుకో ఉండడం, మేలుకో ఉండడం. నిశ అంటే రాత్రి, అంటే చీకటి. మేలుకో ఉండడం చీకటి అనే ఆది చెప్తున్నారు ఈ శ్లోకంలో. అసలు చెప్తోంది అది, పగటి కాలం రాత్రి కాలం చెప్పడం లేదు ఈ శ్లోకంలో. మామూలుగా కూడా మనం తీసుకుంటే మనం రాత్రి పనుకున్న సమయంలో జ్ఞాని లేచి ఉపాసన చేస్తాడు. జ్ఞానికి ఉండే లక్షణం ఏంటంటే, మనమంతరం గాఢ నిద్రలో వెళ్ళిపోయే సమయంలో అతడు లేచి అప్పుడు సాధన చేస్తాడు. ఎందుకు? బ్రాహ్మీ ముహూర్తంలో కూర్చొని చదివితే వాడికి జ్ఞానం వస్తుంది. ప్రకృతిలో ఆ శక్తి ఉంది. అది ఒక అర్థం ఈ శ్లోకానికి. కానీ అది కాదు అర్థం. నిశ అంటే చీకటిగా ఉండడం, చీకటి అంటే అజ్ఞానం. జ్ఞాని అజ్ఞానికి తేడా చెప్తున్నారు ఈ శ్లోకంలో. ఏంది జ్ఞానికి అజ్ఞానికి తేడా ఏంది అంటే, ఇప్పుడు మనకు దీనికి ఎగ్జాంపుల్ హిరణ్యకశిపుడు, ప్రహ్లాదుడే, ఇంకెవరు లేరు దీనికి దీనికి ఎగ్జాంపుల్గా. ప్రహ్లాదుడు ఎటువంటి వాడు? జ్ఞాని. అజ్ఞాని ఎవరు? హిరణ్యకశిపుడు. మనకు భాగవతంలో కథలంతా కూడా ఈ భగవతత్వాన్ని, ఆత్మతత్వాన్ని గురించి చెప్పేవి చెప్పేవే ఎక్కువ ఉంటాయి. దాంట్లో ఇన్నర్ మీనింగ్ అంతా అదే ఉండేది. పైకి కథల్లా కనిపిస్తాయి, కానీ లోపలుండే విషయం అంతా కూడా మన ఆత్మ సౌందర్యం గురించి చెప్పేది అవంతా. కాబట్టి ఇప్పుడు ప్రహ్లాదుడు హిరణ్యకశిపుడు తీసుకుందాం.
నిశ అంటే చీకటి అని చెప్పాం. చీకటి అంటే అజ్ఞానం. ఇప్పుడు ప్రహ్లాదుడు జ్ఞాని, జ్ఞా అజ్ఞాని ఎవరంటే హిరణ్యకశిపుడు. నిశ నిశ అంటే రాత్రి, చీకటిలో ఉన్నవాడు ఎవరంటే హిరణ్యకశిపుడు. అంటే అర్థమైంది, ప్రహ్లాదుడేమో అంతటా భగవంతుని చూస్తున్నాడు, తన లోపల చూస్తున్నాడు, బయట చూస్తున్నాడు. కానీ హిరణ్యకశిపుడు ప్రపంచాన్ని చూస్తున్నాడు, పరమాత్మను చూడడం లేదు. బాగా అర్థం చేసుకోండి. ఈ కథ ద్వారానే మనం తెలుసుకోవచ్చు ఈ శ్లోకానికి అంతా భావాన్ని. హిరణ్యకశిపుడేమో నిశ రాత్రి, జాగృతి మేలుకున్నవాడెవరు? ప్రహ్లాదుడు. అంటే జ్ఞాని వచ్చి ప్రహ్లాదుడు, అజ్ఞాని వచ్చి హిరణ్యకశిపుడు. అందుకనే కదా ఆయన ఎక్కడున్నాడు విష్ణుమూర్తి అంటే ఇక్కడ అక్కడ చెప్పేది ఏందయ్యా, కలడు అబ్బో అంబో నిధి నుంచి మొదలుపెట్టి అంతటా ఉన్నాడని చెప్తాడు. నీలో నాలో కూడా ఉన్నాడయ్యా అని చెప్తాడు. అంటే అంతటా చూస్తున్నాడు ప్రహ్లాదుడు, జ్ఞాని. ఆయన మేలుకో ఉన్నాడు, ఆయన నిద్రపోవడం లేదు. మేలుకో ఉన్నాడు, నిద్రపోవడం లేదు కాదు, మేలుకోనే ఉన్నాడు. అంటే జ్ఞానంలోనే ఉన్నాడు, ప్రతి నిమిషాన్ని జ్ఞానంతోనే చూస్తున్నాడు. ఇతడు హిరణ్యకశిపుడు ప్రతి నిమిషం ప్రపంచాన్ని చూస్తున్నాడు, పరమాత్మను చూడడం లేదు. అది రాత్రి అంటే. పగలంటే జ్ఞానంతో ఉండడం. ఇప్పుడు మీ కథ ప్రకారం అర్థం, ఈ శ్లోకాల్లో ఉండే అసలైన సారాంశం అదే. మనకు పైకి చెప్పుకున్నంత ఈజీ కాదు ఈ శ్లోకం. ఈజీగా మనం చెప్పుకోవాలంటే ఈ కథ ఒక్కటే ఆధారం. అలాగే రామకృష్ణ పరమహంస వివేకానందుడు. వివేకానందుడు వచ్చి రామకృష్ణ పరమహంసను అడుగుతాడు, భగవంతుడు ఎక్కడున్నాడు అని. భగవంతుని చూచావా అని అడుగుతాడు. ఆయన అందరినీ అదే అడుగుతుంటాడు, భగవంతుని చూచారా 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 అని చెప్పి. అప్పుడు ఆయన ఏం చెప్తాడు వివేకానంద రామకృష్ణ పరమహంస, నిన్ను ఎంత బాగా చూస్తున్నానో అలాగే ప్రపంచాన్ని మొత్తం నేను చూస్తున్నానంట. ప్రపంచం మొత్తంలో పరమాత్మను మాత్రమే నేను చూస్తున్నాను అంటాడు. అంటే వాళ్ళు ఏం చూస్తున్నారు? ఆ జ్ఞానులు, ఆ యోగ యోగ స్థితికి వెళ్ళిపోయిన వాడు ఏం చూస్తున్నాడు? వాడు ప్రపంచమంతా పరమాత్మను మాత్రమే చూస్తున్నాడు. ఇక్కడ పగలు రాత్రి డెఫినేషన్ అదండి. ఇది సింపుల్గా చెప్పుకుంటేనే ఈ ఈ శ్లోకం అర్థం అవుతుంది, లేకపోతే అర్థం కాదు. కాబట్టి ఇప్పుడు చూడండి, యా నిశా సర్వభూతానాం, సర్వభూతానాం అందరి జీవుల్లో కూడా యా నిశ ఏదైతే రాత్రి అవుతుందో తస్యాం అది జాగ్రత్త. ఎవరికి? సంయమి. ఆ సంయమికి అది రాత్రి, అది ప అది పగలు. జాగ్రత్త అంటే మేలుకో ఉండడం. ఇక్కడ పగలు కాదు, మేలుకొని ఉండడం. వాడు మేలుకొని ఉంటాడు. అందరు నిద్రపోతున్నారంటే అందరు అజ్ఞానంతో నిద్రపోతున్నారు. ప్రపంచంలో పరమాత్మను చూడకుండా నిద్రపోతున్నారు, చూడకుండా చీకట్లో ఉన్నారు. ఆయన మేలుకో ఉన్నాడు. ఆయన ఎలా మేలుకో ఉన్నాడు? ప్రపంచం మొత్తం పరమాత్మను చూస్తున్నాడు తప్ప ఇంకేం చూడడం లేదు. అది అర్థం. యా యస్యాం జాగ్రత్త భూతాని, భూతాని ఈ సర్వజీవరాశి అంతటిని కూడా యస్యాం జాగ్రత్త ఎవరైతే అందరూ మే మేలుకో ఉన్నారో అది యా నిశా నిశా పశ్యతో మునేహే, అతడు మాత్రం రాత్రిగా భావిస్తున్నాడు. వీళ్ళు మేలుకో ఉన్నప్పుడు, వీళ్ళు మేలుకో ఉండేది ఎప్పుడు? ప్రపంచ విషయాల్లోనే మేలుకో ఉంటారు వాళ్ళు. ఆ మేలుకున్నప్పుడు ఆయన ఏమో నిద్రపోతున్నాడు. ఎలా చెప్పారు చూడండి, అంత జ్ఞానికి అజ్ఞానికి ఉండే డిఫరెన్స్ చెప్తున్నారు ఈ శ్లోకంలో, అంతే, ఇంకేం లేదు. కాబట్టి ఇప్పుడు హిరణ్యకశిపుడు ప్రహ్లాదుడు తీసుకుంటే ప్రహ్లాదుడు అంతటా పరమాత్మను చూస్తున్నాడు, తనలో కూడా పరమాత్మను చూస్తున్నాడు. కాబట్టి అతడు జ్ఞాని. జ్ఞానికి పగలైనా రాత్రైనా అంతా ఒకటే. ఎందువల్ల? పగటి పూట ఆ పరమాత్మ యొక్క కాంతిని చూస్తున్నాడు, రాత్రిపూట ప పరమాత్మ యొక్క కాంతిని చూస్తున్నాడు అతను. కాంతి స్వరూపమే కదా భగవంతుడు, కాంతిని చూస్తున్నాడు అతను. కానీ మనమంతా ఎట్లా ఉంటాము? పగలంతా మేల్కొని ఉంటాము, రాత్రి అయితే చీకటిలోకి వెళ్ళిపోతాం. మన దృష్టిలో కాలంతో లింకుతో ఉంటాం మనం. కానీ జ్ఞానికి అది ఉండదు. జ్ఞానికి ఏముంటుంది? పగలైనా రాత్రి అయినా ఒకటే వాడికి. ఎందువల్ల? వాడు ఎప్పుడూ వెలుగులోనే ఉన్నాడు, ఆనందంలోనే ఉన్నాడు. మనం సుఖం దుఃఖం వాటిల్లో ఉండి ప్రపంచ విషయాల్లో మనం ఉన్నాము. మనకు ప్రపంచం వేరే, పరమాత్మ వేరుగా మనకు కనిపిస్తున్నారు. వాడికి ప్రపంచంలోనే పరమాత్మ కనిపిస్తున్నాడు. మనకు వాళ్ళకు డిఫరెన్స్ చూడండి. మనకు ప్రపంచం వేరుగా పరమాత్మ వేరుగా కనిపిస్తోంది. అతనికి ఎలా కనిపిస్తోంది? పరమాత్మ ప్రపంచంలోనే పరమాత్మ కనిపిస్తున్నాడు, అది విషయం. అందువల్ల అతడి ప్రపంచ విషయాల్లో లీనం కావడం లేదు, మనం లీనమైపోతున్నాం. దీనికి ఎగ్జాంపుల్, మనం ఎట్లా కలిసిపోతున్నాం? ఇప్పుడు ఒక ఒక సీరియల్ చూస్తున్నారు, లేదా ఒక సినిమా చూస్తున్నాం. ఆ సినిమాలో పాత్రలు ఏడిస్తే మనం ఏడుస్తాం, వాళ్ళు ఎమోషన్ అయితే మనం ఎమోషన్ అవుతాం. ఇవంతా ఎలా జరుగుతున్నాయి? నువ్వు ఆ సినిమాతో లీనం కావడం వల్ల, అంతేనా? మనం అలా ఉన్నాం అంటే మనం ఆ చీకట్లో ఉన్నాం, అజ్ఞానం అనే చీకట్లో మనం ఉన్నాం. మనం ఎలా ఉన్నాం? మనం మేలుకో ఉన్నాం అనుకుంటున్నాం, కానీ మనం మేలుకోని లేము. ఎందువల్ల? దాంట్లో లీనమైపోయాం, ఆ సీరియల్లో లీనమైపోయినాం. మనల్ని వచ్చి అప్పుడు కొట్టి ఏమైనా తీసుకుపోయినా మనం పట్టించుకోము. అంటే అంత లీనమైపోయినాం ప్రపంచ విషయాలు. మనకు ఆ సినిమాల్లో కూడా తమాషా జోక్స్గా చూపిస్తారు దాన్ని. అంటే మన ప్రపంచ విషయాలన్నింటినీ కూడా ఎట్లా చూస్తున్నాం మనము? దాంట్లో లీనమైపోయి చూస్తున్నాం. అదే మనం అన్నట్టుగా, ప్రపంచమే మనం అన్నట్టుగా మనం ఉన్నాం. కానీ జ్ఞాని ఎలా ఉంటాడు? వాడు వాడికి ప్రపంచంలో ఉండే అన్ని సంబంధాలు వాడికి ఉంటాయి. వాడికి అమ్మా నాన్న ఉంటారు, వాడికి అన్నదమ్ములు ఉంటారు, అక్క చెల్లెలు ఉంటారు, భార్య ఉంటుంది, పిల్లలు ఉంటారు, అందరూ ఉంటారు. కానీ వాడెలా చూస్తాడు ప్రపంచాన్ని?
వాడు ఎలా చూస్తాడు? జాగ్రత్త. వాడు ఎలా చూస్తాడు? జాగ్రత్త. వాడు ఎప్పుడు మేలుకొని చూస్తుంటాడు. మనమంతా నిద్రపోతూ చూస్తుంటాం. మనం నిద్రపోతే ఎక్కడ ఎప్పుడు మేలుకుంటున్నా? ప్రపంచ విషయాల్లో మాత్రం మేలుకుంటున్నాం, పరమాత్మ విషయంలో ఎప్పుడు నిద్రపోతుంటాం. మనం చేసే పని అది. కానీ ఆయన ఎలా ఉంటాడు? అందుకని చెప్తున్నారు, మనం మేలుకున్నప్పుడేమో ఆయన పనుకున్నట్టుంటుంది, మనం పడుకున్నప్పుడు మనం పడుకున్నప్పుడు కాదు ఇక్కడ అర్థం, మనం అజ్ఞానంలో ఉన్నప్పుడంతా ఆయన జ్ఞానంలో ఉంటాడు. మనం జ్ఞానంలో ఉండనే ఉండం. మనకు ఉండే జ్ఞానం ఒక్కటే, ఏంది? ప్రపంచం అనే విషయం తప్ప ఇంకేం లేదు మనకి. అప్పుడు కూడా అతడు మేలు అతను నిద్రపోతుంటాడు. మన ప్రపంచ విషయాల్లో మేలుకొని ఉంటే ఆయన ప్రపంచ విషయాల్లో నిద్రపోతాడు. అది అర్థం. ప్రపంచ విషయాల్లో పనుకుంటాడు ఆయన, పరమాత్మ విషయంలో మాత్రం ఎప్పుడు మేలుకొనే ఉంటాడు. మనం ప్రపంచ విషయాల్లో కొంతసేపు ఉదయం నుంచి రాత్రి దాకా మేలుకొని మళ్ళీ రాత్రి మనం పనుకుంటాం. పనుకున్నా కూడా మన ప్రపంచ విషయాలు మనం వదలం. ఎందువల్ల? మన కళల రూపంలో కూర్చో ఉంటాయి. కానీ ఆ జ్ఞాని ఎలా ఉంటాడంటే ప్రపంచాన్ని వాడులా చూస్తాడు అంటే వాడొక కలలాగా చూస్తాడు. మనం కలలో ఎట్లయితే అందరూ వచ్చి మన మీద ఏదో ఏదో పడవ మునిగిపోయినట్టో, లేకపోతే ఒక ఒక ప్రమాదం జరిగినట్టో, లేదా మనం పెద్దగా నవ్వుతున్నట్టో మనం అంతా కళల్లో చూస్తాం మనం. కానీ మన మనం తిరిగే తిరుగుడు అంతా కలిసి ప్రపంచంలో అందరు తిరిగే విషయాన్నంతా వాడెలా చూస్తాడు? వాడు చూస్తాడు. అందుకనే పశ్యత పశ్యతో అని చెప్పారు. కంటితో చూస్తాడు, మనసుతో కూడా చూస్తాడు. మనమైతే చూడలేం. మనం కళను కూడా ఎలా చూస్తాం? మనం కూడా ఫీల్ అయిపోతాం, కళలో మనం ఉన్నట్టుగా ఫీల్ అయిపోతాం. కానీ వాడెలా చూస్తాడు ప్రపంచాన్ని? ఒక కళ చూస్తున్నట్టు చూస్తాడు. మనం కూడా కళ చూస్తున్నాం, కళ కంటున్నాం అంటున్నంటే కంటి నుండి చూస్తున్నాం మనం. కళ వచ్చినంతసేపు మనం చూస్తున్నామా లేదా? మనకు భయంకరమైన విషయము, సంతోషం కలిగిన విషయం జరిగితే గబక్కన నిద్రలేస్తాం. అప్పుడు మెలకు వచ్చి ఓహో ఇది కళనా అని మనం అనుకుంటాం. కానీ జ్ఞాని అలా కాదు. వాడెలా ప్రపంచం మొత్తాన్ని కళగా చూస్తాడు. అంటే ఏంది? మన నిద్ర లేయంగానే కళ కదా ఓస్ అని మనం ఊపిరి పీల్చుకుంటామే, ఆ విధంగా వీడు ప్రపంచాన్ని ఎలా చూస్తాడు? కళలాగా చూస్తాడు, చూస్తాడు. అది మనం గుర్తుపెట్టుకోవాలి. అంటే స్పృహ లేకుండా మనలాగా మెలకు వస్తే గమనించడం కాదు. అతడు మేలుకో ఉన్నా నిద్రపోతున్నా ప్రపంచం మొత్తాన్ని ఒక కళలాగా చూస్తాడు. కళ కళ నిజం అవుతుందా? కళ శాశ్వతం కాదు కదా. కళ అనగానే మనకి మిథ్య, మాయ. ఆ మాయా ప్రపంచంలో మనం ఉన్నాం. ఆయన మాయను దాటేశాడు.
అది ఆయనకు మనకు తేడా. ఒక జ్ఞానికి మనకు తేడా ఏంటంటే, జ్ఞాని ప్రపంచాన్ని ఒక కలలాగా చూస్తాడు. ఇదే మన దక్షిణామూర్తి స్తోత్రంలో అదే వస్తుంది. ఆయన అదే చెప్తాడు, ఒక కలగంటున్నట్టుగా చూస్తున్నారు జ్ఞానులు ఈ ప్రపంచాన్ని, అలా సృష్టించావయ్యా నువ్వు, మేమేమో ఈ ప్రపంచంలో కొట్టుమిట్టాడుతున్నామయ్యా, గురుమూర్తయే దక్షిణామూర్తయే అని అడుగుతాడు ఆ శ్లోకాల్లో కూడా ఆదిశంకరాచార్యుడు. కాబట్టి ఈ శ్లోకంలో కూడా చెప్తున్న విషయం అదే. వాడు జ్ఞాని నిద్రపో, రాత్రి అయితే వాడికి ఎలా ఉంటుందంటే, రాత్రి అంటే వాడి దృష్టిలో జ్ఞానం, ఎప్పటికీ ఇరవై నాలుగు గంటలు వాడు మేలుకో ఉంటాడు. దేంట్లో? జ్ఞానంలో. అంటే పరమాత్మను మాత్రమే చూస్తూ ఉంటాడు ప్రపంచాన్ని వదిలిపెట్టి. కానీ అజ్ఞాని ఎలా ఉంటాడు? నిద్రపోతూ లేస్తూ చీకటి వెలుగు చీకటి వెలుగును చూస్తూనే ఉంటాడు, ప్రపంచంలో వచ్చే మార్పును చూస్తుంటాడు, ప్రపంచంలోనే ఉంటాడు. అంటే ఎప్పటికీ అజ్ఞానిగానే ఉంటాడు. ఈ అజ్ఞానంలో మార్పు రాదు, మార్పులు వస్తుంటాయి కానీ జ్ఞానంలో మార్పు రాదు. జ్ఞాని ఆ స్టాండర్డ్గా కూర్చో ఉంటాడు. వాడికి మనకు తేడా అది. ఆ తేడా డిఫరెన్స్ని శ్లోకంలో చెప్తున్నారు. అది గొప్ప విషయం. ఈ శ్లోకం అద్భుతమైన శ్లోకం. ఇది కన్ఫ్యూజ్ అవుతారంటే మీరు అక్కడే నేను ఆ పాయింట్ కరెక్ట్గా చెప్పేస్తున్నా, పాయింట్ అట్టే రాసేసుకోండి, మీ బ్రెయిన్లో గుర్తుండిపోతుంది ఈ శ్లోకం. లేకపోతే శ్లోకం అర్థం కాదు. సో శ్లోకం చాలా టఫ్ అయింది, యాజ్ it ఈజ్గా రాసేసుకోవాలి దీన్ని. జ్ఞానికి అజ్ఞానికి తేడా చెప్తున్నాడు. దీంట్లో చాలా ఇది ఆధ్యాత్మికమైన పదాలు కూడా ఉన్నాయి. ఆ పదాలు కూడా మనం చెప్పుకుందాం, ఎందుకంటే అవి చెప్పుకోవాలి తప్పనిసరి. ఇక్కడ కంక్లూషన్ ఇస్తున్నాడు కదా, చాప్టర్ అయిపోవచ్చింది కదా, ఆ పదాలు మనం తెలుసుకోవాలి ఖచ్చితంగా. అందుకని ఆ పదాలు తెలుసుకుందాం. ఇప్పుడు మనకు చెప్తున్న విషయం ఏంది, జ్ఞాని అయితే వాడు రాత్రి రాత్రి లాగా ఉంటాడు. జ్ఞాని రాత్రి ఉండదు వాడికి, కేవలం పగలు రాత్రి ఉంటుంది. కానీ వాడు మనం రాత్రి అనుకున్నప్పుడు వాడు కూడా దాన్ని పగలుగా అనుకుంటాడు. అంటే వాడు అప్పుడు మేలుకో ఉంటాడు. దేంట్లో? జ్ఞానంలో మేలుకో ఉంటాడు. మనము రాత్రి అనుకుంటే వాడు పగల్లో ఉంటాడు, మనం పగలు అనుకుంటే వాడు రాత్రిలో ఉంటాడు. మనం పగలు అనుకుంటే దేన్ని అనుకుంటాం? మనం నిద్ర లేచామంటే దేంట్లో ఉంటాం? ప్రపంచ విషయాల్లో ఉంటాం. వాడు మనం మేలుకోన్న ప్రపంచ విషయాల్లో మనం ఉన్నప్పుడు వాడు జ్ఞాని మాత్రం అది చీకటిగా భావిస్తాడు, అది అజ్ఞానం అని తెలుసుకుంటాడు. వాడు పరమ పరమాత్మ మాత్రం చూస్తాడు తప్ప ప్రపంచ విషయాలను వాడు చూడడు. ఈ శ్లోకానికి సెంటర్ పాయింట్ అది ఒక్కటే. అది తెలుసుకుంటే మనకి శ్లోకం అర్థమైపోతుంది. పదాలు పదాలుగా చూస్తే అర్థం కాదు శ్లోకం. కాబట్టి యా నిశా సర్వభూతానాం, యహ ఎవడైతే నిశ రాత్రి ఎవరైతే పొందుతున్నాడో, ఏదైతే నిశ రాత్రి అవుతుందో, సర్వభూతానాం అన్ని జీవులకి, తస్యాం అది జాగ్రత్తి అది మెలకువ ఆ యొక్క జ్ఞానికి.
ఆ జ్ఞాని పేరు సంయమి. సంయమి అంటే మనకి ఇంతకుముందు ఈ పదం వచ్చేసింది. సంయమి అనే విషయం మనం తెలుసుకోవాలి. సంయమి అంటే ఏంది? ఇంద్రియాలను జయించిన వాడు, రాగద్వేషాలు జయించిన వాడు, మనసును జయించిన వాడు. ఈ మూడు క్వాలిఫికేషన్స్ ఉన్నవాడు సంయమి. మనం ఇది గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ మూడు డెఫినె మూడు పదాలు ఇచ్చారు. స్థితప్రజ్ఞుడికి మూడు పదాలు ఇచ్చారు. మొత్తం మూడు కలిపితే స్థితప్రజ్ఞుడు అది అయిపోతాడు. అంటే బుద్ధి స్థిరంగా పెట్టుకున్నవాడు, మనసును జయించినవాడు, ఇంద్రియాలను జయించినవాడు, రాగద్వేషాలను జయించినవాడు, కోరికలను జయించినవాడు. అది డెఫినేషన్. సంయమి దానికి డెఫినేషన్. కాబట్టి ఇది చెప్తున్నారు. ఇంకా దీంట్లో విషయం ఇంకోటి ఉంది ఏంటంటే, ఇప్పుడు జ్ఞాని అజ్ఞాని గురించి చెప్తున్నారు కదా. ఆ జ్ఞాని అజ్ఞాని ఉండే తేడా ఏందో చెప్పారు. జ్ఞాని ఎలా ఉంటాడు? ప్రపంచం ఎప్పుడూ మేలుకో ఉంటాడు, ప్రపంచాన్ని ఒక కలగా చూస్తాడు. అజ్ఞాని ఎలా ఉంటాడు? ప్రపంచంలో ప్రపంచ విషయాల్లో మాత్రమే మునిగి ఉంటాడు. కాబట్టి వాడు ఎప్పుడూ అజ్ఞానంలో ఉంటాడు అనే విషయం చెప్పడానికి ఈ శ్లోకాల్లో ఇలా చెప్పారు. దీనికి ఉదాహరణ కూడా చెప్పేశారు. ఉదాహరణ ఏం చెప్పారంటే, గుడ్లగూబ అది కూడా రాత్రిపూట మెలకు ఉంటుంది, మెలకు ఉంటుంది, కానీ దానికి ఏమైనా జ్ఞానం ఉందా? లేదు. అలాగే ప్రపంచంలో ఉన్న మనకి, ప్రపంచంలో విషయాల్లో ఉండే మనకి పరమాత్మను చూడనంత వరకు జ్ఞానం రాదు అనే విషయాన్ని కూడా మనకి ఈ శ్లోకం ద్వారా తెలియజేస్తున్నారు. కాబట్టి ఈ విధంగా భగవద్గీతలో సాంఖ్యయోగంలో ఈరోజు మనం సాంఖ్య యోగంలో ఈరోజు మనం అరవై తొమ్మిదో శ్లోకంలో ఉండే విశేషాంశాలు తెలుసుకున్నాం.